ముందు ఈ భూంపల్లి మండల్ పోతారెడ్డిపేట విలేజ్లో ఈ కంకణాల శంకరయ్య అని seventy four years caste Vysya ఈ పోతారెడ్డిపేట విలేజ్ ఆ, పోలీస్ స్టేషన్కి వచ్చి ఒక కంప్లైంట్ ఇస్తాడు మనకు ఆ, ఇష్యూ ఏంటంటే సిక్స్త్ రోజు ఈవినింగ్ వాళ్ళ భార్య ఒకటి ఇంట్లో ఉన్న సమయంలో ఆ, సేమ్ విలేజ్కి సంబంధించిన జూకంటి మల్లారెడ్డి అని ఆ, ఇంట్లో గోడలు తేమ పడుతున్నాయి ఆ, నేను ఆ రిపేర్ చేస్తానే ఆమెతోటి మాట్లాడుకుంటా లోపలికి వచ్చేస్తాడు లోపలికి వచ్చిన తర్వాత ఆ చుట్టుపక్కల ఎవ్వరూ లేనిది చూసి ఆ, అంటే ఆమె దుబ్బేస్తాడు కింద పడుతుంది ఆ పక్కనే ఒకటి తక్కెడ బాటు ఉంటే ఆ బాటుతోటి తల మీద చిందర వందర కొడతాడు ఆమె స్పృహ తప్పి పడిపోతుంది ఆ సేమ్ టైంలో మెడలో ఉన్న ఆ, రెండు తులాల నాలుగు తులాల పుస్తెల తాడు సారీ నాలుగు తులాల పుస్తెల తాడు తీసుకొని ఏం తెలియనట్టు మామూలుగా వెళ్ళిపోతాడు ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వాళ్ళ హస్బెండ్ ఇంటికి వచ్చి చూస్తే ఆమె రక్తపు మడుగులో ఇట్లా పడి ఉంటుంది వెంటనే వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్లో సిద్దిపేట గవర్నమెంట్ హాస్పిటల్ పంపిస్తారు ప్రజెంట్ ఆమె కండిషన్ నార్మల్గా ఉంది ఆ, మనకు ఫిర్యాదు చేస్తే దాని మీద అటెంప్ట్ టు మర్డరు రాబరీలో కేసు.